నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవార మగు వరకు ఆయన ఏలాగు నియమించెను. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాస విషయంలోనూ ఏకత్వము పొంది నాలుగవ అధ్యాయంలో పౌలు చెప్పిన విధంగా ఆత్మ కలిగించే ఐక్యత, అలాగే విశ్వాస విషయంలో ఏకత్వము నిలిచి ఉండాలి, పరిపూర్ణమవ్వాలి. అంటే క్రొత్త నిబంధన అపోస్తలుల, ప్రవక్తల, సువార్తికుల, కాపరుల, బోధకుల విశ్వాసాన్ని, సందేశాన్ని మాత్రమే మనం అంగీకరించాలి. కృపలో వర్ధిల్లుతూ ఆధ్యాత్మిక పరిపూర్ణతలో ముందుకు సాగుతూ క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో ఎదుగుతూ దేవునికి క్రీస్తుకు కలిగిన సంపూర్ణత వంటి సంపూర్ణతలో కొనసాగుతూ ఉండాలి. ఇక మీద పిల్లల వలె కల్పింపబడిన ప్రతి ఉపదేశాన్ని నమ్మక అబద్ధ బోధకులను త్రిప్పికొట్టడానికి అవసరమైన సత్య సంబంధమైన జ్ఞానాన్ని కలిగి ఉండాలి. లేఖనాలు బయలుపరిచే సత్యాన్ని ప్రేమతో నమ్ముతూ మాట్లాడుతూ ఉండాలి. నీతియు యథార్థమైన భక్తియు గలవారై ఉండాలి. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.